హాయ్ అండి, welcome to Likhitha natural vlog. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో అయితే మేము న్యూ ఇయర్కి అయితే తీసామన్నమాట. ఇక అయితే కరెక్ట్గా ట్వెల్వ్కి అయితే కేక్ అయితే కట్ చేసి న్యూ ఇయర్ అయితే సెలబ్రేషన్ చేసుకుందామని మా ఆయన అయితే కేక్ అయితే తీసుకొచ్చారు. మా అబ్బోడు అయితే తీసుకుపోయి ఇంట్లో అయితే పెడుతున్నాడు. నైట్ అయితే డిన్నర్ అంతా చేసేసి ఇకైతే మా వాకిలంతా క్లీన్గా క్లీన్ చేసేసుకొని ఇకైతే కల్లాపి అయితే చల్లేస్తున్నాను. మా ఇంటి ముందు మొత్తం గారే కాబట్టి నేను సౌభాగ్య కల్లాపు పౌడర్ అయితే చల్లేస్తున్నానండి. పచ్చగా బాగుంటుంది. కాకపోతే ఇది చల్లడం అయితే నాకైతే ఇష్టం లేదు. కాకపోతే ఇంకా పండగ కాబట్టి కొద్దిగా మనం ప్యాడ్తో ఎలా మనం కల్లాపి చల్లుతామో అలా ఉంటుందన్నమాట, కొద్దిగా కలగా, అందుకనే తీసుకున్నాను. ఇక అయితే చూడండి మా ఊరు అనమాట ఇది. ప్రతి ఒక్కరు ఇంటి ముందర అందరూ క్లీన్ చేసేసుకొని నైట్ టైమే ముగ్గులు అయితే పెట్టేసుకుంటారనమాట. కొద్దిగా చీకటిగా ఉంది కాబట్టి కనపట్లేదు మీకు, ఇక్కడ కనిపిస్తుంది కదా అదే అనమాట మా గుడి. ఇకైతే వచ్చేయండి, ముగ్గు అయితే వేసేస్తా, చూసేయండి ఒకసారి. గారు కూడా ఇక్కడ రోడ్డు కూడా అంతా నున్నగా లేదనమాట, కొద్దిగా గరుగ్ గరుగ్గా ఉంది. అయినా సరే నేను ముగ్గులు అయితే వేస్తాను. ఇకైతే న్యూ ఇయర్ అంటే మనము నైన్కి అంతా స్టార్ట్ చేస్తామన్నమాట. ముగ్గులన్నీ వేసేసి కలర్స్ వేసేసి లెవెన్ థర్టీకి అంతా కంప్లీట్ అయిపోయిందనమాట మా ముగ్గులు అన్నీ. మళ్ళీ అయితే మేము అయితే ట్వెల్వ్కి అంతా కేక్ కూడా కట్ చేసాము. చూసేయండి నేను ముగ్గు ఎలా వేస్తున్నానో. హెడ్లైన్ అయితే వేసాను ఇప్పుడు. ఇకైతే మా పిల్లలు అయితే కలర్స్ మేము వేస్తాం మమ్మీ అనేసి అన్నారు. ఓకే అమ్మా వేయండి, కొద్దిగా హెల్ప్గా కూడా ఉంటుంది కదా అనేసి వేయమన్నాను. వాళ్ళకి నచ్చిన కలర్స్ వాళ్ళకి నచ్చినట్లుగా వేశారనమాట. సరేలే ఇంకా పిల్లలు కదా ఆ మాత్రమన్నా హెల్ప్ చేస్తున్నారు అనుకుని నేను వేయమన్నాను అనమాట. న్యూ ఇయర్ ముగ్గు అయితే స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. సింపుల్గా అయితే వేస్తున్నానండి, ఎక్కువ పెద్ద ముగ్గు అయితే వేయట్లేదు. పక్కన కాలువలు కూడా కడుతున్నారు కదా, రోడ్డు అంతా సగం మట్టితో నిండిపోయింది. అందుకే కొద్దిగా చిన్న ముగ్గే నేను తీసుకొని అయితే వేస్తున్నాను. నాకైతే ముగ్గులు వేయడం చాలా ఇష్టం అండి. ఎప్పుడు కూడా మార్నింగే లేచి క్లీన్ చేసేసుకుని వాకిలంతా ముగ్గులు అయితే పెట్టుకుంటానమాట. ఇప్పుడు వేసే ముగ్గు కూడా చూడండి, చూడటానికి బాగుంటుందన్నమాట, సింపుల్గా ఉన్నా. ఇంకా న్యూ ఇయర్ అంటే ఈ మాత్రం ఉండాలి కదండి. అసలు పిల్లలు కూడా నిద్ర కూడా పోలేదన్నమాట. నా కోసం వెయిట్ చేస్తున్నారు కూర్చొని. మా ఆయన మా పిల్లలు అందరూ బయటే ఉన్నారు, మాట్లాడుతూ చలిగాచుకుంటూ అలా సరదాగా ఉన్నారనమాట. ఇంకా న్యూ ఇయర్కి అయితే నైట్ అంతా మేలుకొని న్యూ ఇయర్ రోజు అంతా నిద్రపోతారనమాట. చూడండి ఇదిలాగైతే వచ్చిందనమాట. నేను ఈ ముగ్గు కూడా యూట్యూబ్లో చూశానండి, యూట్యూబ్లో చూసే వేస్తున్నాను అనమాట, ఎక్కువ సింపుల్గానే. ఇప్పుడు మనం ఇక్కడ గీసాం కదా, అక్కడ హ్యాపీ న్యూ ఇయర్ అని వస్తుంది చూడండి. ఇప్పుడైతే రాస్తున్నాను హ్యాపీ న్యూ ఇయర్.
టూ థౌజండ్ సిక్స్కి అయితే ఈ ముగ్గుతోనే ఆహ్వానం అనమాట మా ఇంటికి. మనం కల్లాపి పౌడర్తో చల్లాం కదండి, బాగా ఆరిన తర్వాత అయితే బాగుంటుందన్నమాట. గ్రీన్ కలర్లో మనం పేడతో ఎలా చల్లుతామో అలానే ఉంటుందన్నమాట. ఆరిన తర్వాత బాగా క్లారిటీగా ఉంటుంది. ఇప్పుడైతే చూసేయండి, నా ముగ్గు అంతా ఇలా అయితే అయిపోయిందనమాట. ఇంకైతే కలర్స్ వేయడమే ఆలస్యం. ఇప్పుడైతే లెవెన్ అవుతుందండి టైము. ఇంకొక కలర్స్ వేసిన తర్వాత ఒక half an hour twelve thirty అయితే అవుతుంది ఇప్పుడు టైం అనమాట. సింపుల్గా బాగుంది కదండి నా ముగ్గు. ఇప్పుడైతే కలర్స్ వేసేద్దాము. ఏదో ఒక సిక్స్ కలర్స్ అయితే తీసుకున్నాను నేను. దీనికైతే పింక్ అయితే వేస్తున్నాను. మొత్తం ముగ్గు అంతా కలర్స్ వేసేస్తేనే బాగా కలగా ఉంటుందండి చూడటానికి, లుక్ కూడా బాగుంటుందన్నమాట. న్యూ ఇయర్ అన్నా సంక్రాంతి అన్నా ముగ్గులే కదండి ఎక్కువ అందము. మా వీధికి మా ఊరికి ఈ ముగ్గులు అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇకైతే చూసేయండి, నా ముగ్గు అయితే కలర్స్ వేసిన తర్వాత ఎలా అయితే ఉందన్నమాట. ఇంకా వేయాలి కలర్స్. మా ఊర్లో అయితే ఒకే వీధి అండి, లాస్ట్ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఆ పక్క ఈ పక్క ఇండ్లు ఉంటాయి. చూడటానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. మా గుడి దగ్గర నిలబడుకుంటే లాస్ట్లో ఉండే ఇల్లు కూడా మాకు బాగా కనిపిస్తుంది, అంత చక్కగా ఉంటుందన్నమాట రోడ్డు. వీలైతే ఎప్పుడైనా కూడా మా ఊరిని కూడా ఒక ఫుల్ వీడియో అయితే తీసి పెడతానండి. ఇప్పుడైతే నా ముగ్గు అంతా కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ ఇవ్వండి. నైట్ ట్వెల్వ్కి అయితే కేక్ అయితే కట్ చేసాం, కానీ షార్ట్ వీడియో అయితే తీసాను, కానీ ఫుల్ వీడియోకి అయితే తీయలేదండి. ఓకే అండి, bye. Like and subscribe and support.